నమస్తే, AV NEWS స్వాగతం. నా పేరు యశ్వంత్. రంగారెడ్డి జిల్లా పెద్ద అంబర్పేట పురపాలక సంఘ కౌన్సిల్ సాధారణ సమావేశం చైర్పర్సన్ పండుగల జయశ్రీరాజు అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మున్సిపల్లో జరగవలసిన అభివృద్ధి పనుల గురించి వివరాలు అడిగి తెలుసుకున్న ఎమ్మెల్యే మున్సిపల్ అభివృద్ధికి 34 కోట్ల నిధులు మంజూరు చేశామని, 6 గ్యారంటీ పథకాలలో ఉచిత బస్సు, 200 యూనిట్ల ఉచిత విద్యుత్, ఆరోగ్యశ్రీ, గ్యాస్ సిలిండర్పై రాయితీ, రైతు రుణమాఫీ వంటి పథకాలను ఇప్పటికీ అమలు చేశామని, మిగతా పథకాలు కొద్ది రోజుల్లోనే ప్రజలకు అందిస్తామన్నారు. గత ప్రభుత్వ 10 ఏళ్ల పాలనలో మున్సిపాలిటీలను అస్తవ్యస్తం చేశారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో పెద్దంబర్పేట మున్సిపల్ కౌన్సిలర్లు, పలు శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఈ డబ్బంతా ఎక్కడదా? పెద్దంబర్పేట మున్సిపాలిటీ డబ్బు. పేద ప్రజలు ఉన్నారు, ఇంట్లో కాలనీలు ఉన్నారు, అందరు ఉన్నారు. వాళ్ళతో వాళ్ళకి చెందాలన్నా వద్దా? మరి చెందాలంటే ఏం చేయాలి? మనం జీతాలనే తీసుకుంటున్నాం. మంచి చేయాలన్నా మంచి చేయొద్దా? మరి ఇంక అన్నీ తెలివి ఉంది, అన్నీ ఉన్నాయి కదా. నువ్వు ఒక ఇంజనీరు, నీకు అసలు మేము ఎందుకు చెప్పాలి? మీరే చేయాలి కదా. మీరే మాకు చెప్పాలి. అక్కడ మీరు చెప్పేది కరెక్ట్ కాదని చెప్పాలి. ఎవరన్నా ఉంటే. ఎన్ని నడుస్తున్నాయి, ఇదివరకు ఇచ్చిన ఎన్ని నడుస్తున్నాయి, ఎన్ని కంప్లీట్ అయినాయి, ఎన్ని కంప్లీట్ కాలేదు చెప్పండి.
25 lakhs వారు
చెప్పయా? ఇదివరకు టెండర్ పిలిచి పనులు మొదలుపెట్టి ఇప్పుడు 50 లక్షలు ఇస్తున్నాం. కంప్లీట్ చేసిర్రు, ఎన్ని కంప్లీట్ చేయలేదు, కంప్లీట్ చేయకపోతే ఎందుకు చేయలేదు చెప్పు. ఎన్ని కంప్లీట్ చేసిండ్రు? ఆబ్జెక్షన్ లేదు. కోటి కూడా ఇచ్చేదానికి ఆబ్జెక్షన్ లేదు. డబ్బులు ఉంటే అసలు ఇచ్చిన దాన్ని ఎందుకు వర్క్ చేయలేదు? కాంట్రాక్టర్ ప్రాబ్లమా, మీ ప్రాబ్లమా? మీకు ఎంతమంది ఏళ్ళు ఉన్నారు? ఇంకా వేరే వేరే దగ్గర కూడా ఉన్నావా? ఇంకా నువ్వు మిగిలిపోయినటువంటి మధ్యలో హాల్స్ ఏదన్నా ఉన్నాయా?
మా దగ్గర బుడగ జంగాల కాలనీ ఉంది సార్, కట్టన అయ్యప్ప కాలనీ, బుడగ జంగాల కాలనీ.
ఏదమ్మా?
దానికి ఒక 5 లక్షలు శాంక్షన్ చేయించింది, ఇంకా కాలేదు. కట్టి సార్.
అయిపోయిందా?
అయిపోయింది, కొంచెం మిగిలింది సార్. దానికి ఒక 5 లక్షలు ఇట్లా పెట్టాను.
ఏందా అది? అలాగే ఇవ్వాలి. అది ఎక్స్టెన్షన్ అంటే నేను పని ఆగి ఉన్న దగ్గర అడుగుతున్నా. ఎక్కడన్నా పని ఆగి ఉంటే ఆ వర్క్స్ ఇద్దాం.
మా దగ్గర మారుతినగర్ కాలనీ సార్. గత ప్రభుత్వంలో 5 lakhs community హాల్కి సార్, స్లాబ్ వరకు.
ఏడైనా ఐడియా ఉందా? అది నాకు ప్రపోజల్ తీసుకురా. ఒకవేళ అది మధ్యలో ఆగి ఉన్న దానికి చెప్పమంటున్నా నేను. ఎవరిదన్నా ఉంటే.
గుంటూరులో.
సగంలో ఉందా?
ఎందుకంటే మధ్యలో ఆగి అటు కాకుండా ఇటు కాకుండా ఇంకో కొత్త వర్క్ తీసుకుంటే ఏం లాభం అయింది? ఇప్పుడు మధ్యలో ఆగి ఉంది అంటుండు, తీసుకోండి. మీది కూడా మధ్యలో ఆగి ఉందా?
స్లాబ్ వేసి
ఇప్పటిదాకా అది అంటే పాతదా కొత్తదా? అది
కొత్తదే, కానీ ఫండింగ్ 5 lakhs పెట్టింది.
no, ఇప్పటిదాకా ఆ రూమ్లోకి పోలేదా ఎవరు?
పోలేదు స్లాబ్.
ఏందా అది? 4 జోన్లుగా మార్చాలని కొంత డిమాండ్ వచ్చింది. దాన్ని మేము కొద్దిగా ముఖ్యమంత్రి గారికి ఆలోచించమని చెప్పినాము. ముఖ్యమంత్రి గారు ఆలోచించి నిర్ణయం తీసుకోమన్నాం. ఈ ఒక్క టర్మ్ మాత్రము అన్ని మున్సిపాలిటీలు ఇట్లనే ఉంచి ఎన్నికలు జరుపుదామనేటువంటి మాట చెప్పినాం. ఆయన కూడా ఒక కమిటీ వేసిండు దీని మీద. ఆ కమిటీలో చర్చ జరుగుతుంది. ఇట్లాగే ఉంచడమే మేలేమో అనేటువంటిది ఆ కమిటీ కూడా అభిప్రాయం ఏదో చెప్పినట్టుగా నాకు కొంత సమాచారం ఉంది. అది కరెక్టో కాదో తెలియదు. కాబట్టి ఇంకొక టర్మ్ అయిపోయిన తర్వాత అయితే ఇంకా కొంత అభివృద్ధి చెందినాక కలిపితే బాగుంటుందేమో. ఎందుకంటే గ్రామాలు ఉన్నాయి అన్ని, ఇంకా అవన్నీ కూడా అభివృద్ధి కావాలనేది ఆలోచన చేస్తున్నాం. అది ఆ నిర్ణయం తొందరలో మీకు చెప్తాను.
సార్, గుంటూరు 106 సర్వే నెంబర్ ప్రభుత్వ అసైన్ ల్యాండ్ ఉంది. గత 20 డేస్ బ్యాక్ కొంతమంది చేతులు మారి మన సబ్ రిజిస్టర్ కార్యాలయం కాకుండా వేరే సబ్ రిజిస్టర్ కార్యాలయం రిజిస్టర్ చేసుకుందని చెప్పి
అమ్మ డిప్యూటీ తహసీల్దార్ ఉన్నావు కదా ఇక్కడ, నాకు తెలియదమ్మా.
చాలా 101, 102, 106 sir, 30 ఎకరాలు ఉంటుంది టోటల్గా.
Note
101, 102, 106 assign land ఉంది సార్. అది రైతులకు ఇచ్చింది అంటే 106, 101, 102 కూడా
106
101, 102, 106.
ఇమీడియట్గా టుమారో it self action తీసుకోండి దాని మీద.
గుంటూరు సార్. అది చాలా మంది.
Guntur village 102, 101, 106 registration కూడా వేరే దగ్గర చేస్తురంట. అది ఇప్పుడే తెలుసుకొని ఒకవేళ అట్లాంటిది ఏదైనా జరిగితే మన దగ్గర జరగవలసిన రిజిస్ట్రేషను ఎందుకు జరుగుతుందో ఆ సబ్ రిజిస్టార్ను తెలుసుకోండి. మీ మాట వినకపోతే నాకు చెప్పండి, ఇమీడియట్ నేను డిస్ట్రిక్ట్ రిజిస్టార్కి చెప్తాను. ఓకే, మీరు మళ్ళీ ఏమన్నా ఉంటే నాకు రేపటి వరకు చెప్పండి. మీరు ఇదే కాదు, అందరు ప్రెస్ మిత్రులకు చెప్తున్నా, దాపరికం ఎక్కడ లేదు. ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ లంచాలు తీసుకున్నా, ఎక్కడ అవినీతి జరిగినా, ఎక్కడ పనులు కాకున్నా, శాంక్షన్ అయినాక పనులు కాకున్నా మీ నోటీసులకు వస్తే మాకు చెప్పండి. కానీ మీ దాంట్లో కూడా అక్కడో అక్కడో ఒక్కరో ఇద్దరో బ్లాక్మెయిల్ చేసే పనిలో ఉన్నారు. అది కూడా మంచిది కాదని వాళ్ళకు కూడా చెప్పండి. మన తమ్ముళ్ళే అయి ఉంటారు ఎక్కడన్నా. అది కూడా పనిచేసే అధికారుల దగ్గర పోయి మమ్మల్ని చెయ్యనిస్తలేరు అనేటువంటిది నాకు కొంత సమాచారం వచ్చింది. కాబట్టి మీకు ఓపెన్గా ఎందుకు చెప్తున్నానంటే, ఎవరో ఒక్కరుంటే అందరికీ చుట్టుకుంటుంది అది. ఇప్పుడు అందరూ ఒక 10 మంది ఎమ్మెల్యేలు ఎవరో తప్పు చేస్తే మా మీద కూడా చుట్టుకుంటుంది. అట్లాగే మీ మీద కూడా మన అందరం బాధ్యత తీసుకోవాలి. కాబట్టి మనం అందరం మన కుటుంబం, మీరు కూడా ఎవరో కాదు, మీకు ఎందుకు ఇల్లు ఇస్తామంటున్నాం? మీకు కూడా గతంలో 58, 59 జీవోల మిమ్మల్ని తీసుకోమన్నారు. ఎందుకు దొంగతనం చేయాలి? 58, 59 జీవో అయింది. 14 ఏళ్ళ కింద, 10 ఏళ్ళ కింద ఎక్కడో కరెంటు బిల్లు ఉన్నట్టు, మీటర్ ఉన్నట్టు అవన్నీ లంగ లెక్కలు చేయమని కొంతమంది చెప్పిండ్రు. ఏం లాభం? మేమంటున్నాం బాజాప్తా ఇస్తాం ప్రెస్కు, మీకు ఇల్లుకి ఇస్తాం, ఇల్లు పట్టా ఇస్తాం, ఇల్లుకు మేము పైసలు కూడా ఇస్తాం. మీరు కూడా పేదరికంలో ఉన్నారు కాబట్టి రిపోర్టర్లకు ఉన్నారు. మీకు పట్టా సర్టిఫికెట్ ఇస్తాము, ఆ ఇల్లు కట్టుకోవడానికి ఇల్లు ఇస్తాము. ఎందుకు దొంగతనము? 58, 59 రాగానే అందుకే ముఖ్యమంత్రి గారి నోటీసులు ఉంటే మొత్తము రంగారెడ్డి జిల్లాలో బ్యాన్ చేసిండు కదా. మరి 58, 59 అంటే ఏంది? దొంగతనం చేసుకోమని చెప్పినట్టు లెక్క, అవునా కాదా? మీకు ఇస్తే బాధ. నేను చాలా మందికి ఇచ్చిన, మన్సూరాబాద్లో నేను ఇచ్చిన, మామిడిపల్లిలో నేను ఇచ్చిన, తుర్కయంజాల్లో ఇచ్చిన, అందరు రిపోర్టర్లకు ఇచ్చిన. ఎలా ఈరోజు కూడా ఇస్తాము. పెరిగినా కొద్దిగా, ఏరియా పెరిగినా కొద్దిగా మీకు కూడా ఇవ్వాలి తప్పకుండా. ఇప్పుడు మీకు నేను మీ స్టేట్ జర్నలిస్టులకు ఇచ్చిన ఒక్కొక్కరికి 2 కోట్ల రూపాయల ప్లాట్ విలువ ఉన్న ఏరియాలో, మన ఏరియాలో మనకు మనం ఉండే విలువ మనకు ఇస్తారు, వాళ్ళు ఉండే అట్లా ఇచ్చిండ్రు అంతే. వాళ్ళు అన్నారు 15 ఏళ్ళ తర్వాత ఎవరు ఇవ్వలేదు, ఇప్పుడు మీరు ఇచ్చిండ్రని. నేను కూడా పోయిన రవీంద్ర భారతికి ఆ రోజు. మీకు కూడా అందరికీ ఎంతమందికి మీకు అక్రిడేషన్ కార్డులు ఉన్నాయో అందరికీ ఇచ్చే బాధ్యత నాది. ఎవరు దొంగతనం చేయాల్సిన పని లేదు, ఎవరికి లంచం ఇవ్వాల్సిన పని లేదు, మీరు ఎవరికి ఒక రూపాయి ఇవ్వాల్సిన పని లేదు. మీకు పట్టా ఇస్తా, మీకు ఇండ్లు కట్టిస్తా. ఓకేమ్మా?
Thank you sir. అందరి తరఫున ధన్యవాదాలు.